వైసీపీలో అసంతృప్తులు లేరు అన్నాము అంటే ఖచ్చితంగా అది అవివేకమే అవుతుంది. నిజంగా వైసీపీలో అసంతృప్తులు లేకపోతే ఈ పాటికి వైసీపీ అలా ఉండేది కాదు. వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే అంతమంది పార్టీలు మారేవారు కాదు. ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ వరకు చాలా మంది పార్టీలు మారిపోయారు. అవంతి శ్రీనివాస్ మాజీ మంత్రులు మారారు, Jagan కి దగ్గరగా ఉన్న బాలినేని శ్రీనివాస్ లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా చాలా మంది వైసీపీలో కీలక వ్యక్తులందరూ గుడ్ బై చెప్పారు. ఇప్పటికే ఇంకా అసంతృప్తులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు బయటకు వెళ్తారో తెలియదు. కాకపోతే ఇప్పుడు అలాంటి అసంతృప్తికి ఒక క్లారిటీ వచ్చింది. భారతీయ జనతా పార్టీ వైసీపీ ఒకటి కాదు అనేది జేపీ నడ్డా చేసిన వ్యాఖ్యలతో. సో ఇటువంటి నేపథ్యంలో అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ లైన్ క్లియర్ చేసుకుంటుందా, లేదంటే వైసీపీలో ఉన్న అసంతృప్తుల్ని ఆహ్వానించే పని ఏమన్నా చేపట్టబోతోందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే టీడీపీ Janasena లో చేరలేని వాళ్ళు, వైసీపీని వదిలి ఆ గూటికి వెళ్ళలేని వాళ్ళకి ఒక క్లారిటీ, భారతీయ జనతా పార్టీ ఒక అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో బీజేపీలోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి లైన్ క్లియర్ అయ్యింది, వైసీపీలో అసంతృప్తులకు ఒక క్లారిటీ వచ్చింది తాజాగా విశాఖలో జేపీ నడ్డా మాటలతో అనేది అయితే మాత్రం రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.